అందరికీ నమస్కారం. మనందరికీ ఒకే తరహా సందేహం ఉంటుంది. ఇంట్లో ఉన్న దేవుళ్ల విగ్రహాలు, చిత్రపటాలు పాడైపోతే, అవి పగిలిపోతే, మసకబారిపోతే వాటిని ఏమి చేయాలి? చాలామంది ఈ విషయాన్ని తేలిగ్గా తీసుకుంటారు. కొందరు చెట్ల క్రింద వదిలేస్తారు, రోడ్డు పక్కన పడేస్తారు. కానీ నిజానికి ఇది ధర్మానికి విరుద్ధం. ఇక సరిగ్గా ఏం చేయాలో తెలుసుకుందాం. ఒక ఉదాహరణగా ఊహించుకోండి. ఒక కుటుంబం ఉంది. వారి ఇంట్లో సంవత్సరాల తరబడి పూజలతో పవిత్రమైన లక్ష్మీదేవి చిత్రం ఉంది. కానీ కాలక్రమేణా ఆ ఫోటో మసకబారిపోయింది. ఇక భక్తులు ఒక ఆలోచనలో పడతారు, ఇది పాడైంది కదా, పారేసేద్దాం అని. అలాంటప్పుడు చాలామంది ఏం చేస్తారు? ఒక చెట్టు క్రింద పెట్టేస్తారు. ఎవరూ తిరగని ప్రదేశంలో దాచేస్తారు. దాంతో ఆ పవిత్రమైన చిత్రం దుమ్ములో పడిపోతుంది. ఎవరైనా తాకితే అవమానమవుతుంది. కానీ మన ధర్మం అలా చేయమని చెప్పదు. పాడైపోయిన దేవతా చిత్రాలను అగ్నికి ఆహుతి ఇవ్వాలి. దేవుడి చిత్రాన్ని కాల్చేస్తామా అని కొందరికి అనిపిస్తుంది. కానీ అగ్ని సర్వభక్షకుడు, పవిత్రుడు. అతనిలో సమర్పించిన ప్రతిదానికి పవిత్రత వస్తుంది. అందువల్ల భక్తితో నమస్కరించి ఆ చిత్రపటాన్ని అగ్నిలో సమర్పించడం శాస్త్రోక్తమైన పద్ధతి. విరిగిపోయిన లేదా పాడైన విగ్రహాలను ప్రవహించే నీటిలో నిమజ్జనం చేయాలి. అది నదిలో కావచ్చు, వాగులో కావచ్చు. నీటిలో వేసేటప్పుడు భక్తితో నమస్కరించి ఇలా ప్రార్థన చేయాలి: గచ్చ గచ్చ సురశ్రేష్ఠ స్వస్థాన పరమేశ్వర. అంటే, ఓ పరమేశ్వర, మీరు మళ్ళీ మీ స్వస్థానానికి చేరుకోండి అనే అర్థం. ఇలా నిమజ్జనం చేయడం ద్వారా నీరు కలుషితం కాదు, అది పవిత్రతను ఇస్తుంది. కొన్ని దేవాలయాలలో ప్రత్యేకంగా పాడైపోయిన చిత్రపటాలు, విగ్రహాలను సేకరించడానికి పెట్టెలు ఉంచుతారు. అవసరమైతే మీరు వాటిని అక్కడ సమర్పించవచ్చు. ఆలయ అధికారులు శాస్త్రోక్తంగా నిమజ్జనం చేస్తారు. చెట్ల క్రింద వదలేయడం, రోడ్డు పక్కన పడేయడం, చెత్తతో కలిపి విసరడం ఇవన్నీ అవమానం అవుతాయి. దేవతా అవహేళన అవుతుంది. అందుకే మనం ధర్మబద్ధంగా పాడైన విగ్రహాలు, పటాలను అగ్నికి సమర్పించడం లేదా ప్రవహించే నీటిలో నిమజ్జనం చేయడం నేర్చుకోవాలి. ఇది కేవలం ఆచారం కాదు, దేవతల పట్ల గౌరవం. ధర్మాన్ని కాపాడండి, ధర్మం మిమ్మల్ని కాపాడు.